ఏమంటున్నారు సార్? అసలు ఇస్తారంట ఈరంట
ఏంటమ్మా అది
అసలు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారంట ఈరంట సార్.
సార్ మాట్లాడాను నిన్న లోకేష్ తో మాట్లాడాను.
నిన్న మాట్లాడారా?
నిన్న మరి మాట్లాడాను.
మేము మాట్లాడితే ఏమన్నారు సార్?
ఆయన చెప్పింది ఏంటంటే పది లోపు ఎస్సీ వర్గీకరణలో ఆర్డినెన్స్ ఇస్తాం, పది లోపు. అది అయిన వారం రోజులు మీకు ఇది చేసి నోటిఫికేషన్ ఇస్తాం.
TET ఉండదు కదా సార్?
పెట్టండి
సార్ మీ మీరేం పాపం చేస్తున్నారు సార్, మిస్ అయ్యాం సార్. ఖచ్చితంగా మేము మేము ఖచ్చితంగా మళ్ళీ చేస్తాము. నోటిఫికేషన్ అయితే కన్ఫర్మ్ ఈ నెల ఉంటుంది సార్.
గ్యారంటీ చదువు.
Thank you sir.
ఓకేనండి. మరి మూడో తరగతి నుండి పదో తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ తయారు చేయడం జరిగింది. మరి లక్షలాది మంది అందరూ చదివేది టెక్స్ట్ బుక్సే, కానీ ఆ టెక్స్ట్ బుక్లో ఏం చదవాలో తెలియక, ఎలా చదవాలో తెలియక గతంలో కొన్ని వందల మంది, కొన్ని వేల మంది జస్ట్ హాఫ్ మార్క్, వన్ మార్క్లో ఉద్యోగం కోల్పోయినటువంటి సందర్భాలు ఎన్నో. మరి ఈ తప్పు మరలా మీకు కూడా అది జరగ రిపీట్ కాకూడదు అంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కవర్ చేసినటువంటి మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ తీసుకునే ప్రయత్నం చేయండి. మరి మూడో తరగతి నుండి పదవ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో ఇవి చేయండి, అవి చేయండి అనే కృత్యాలతో సహా, అదేవిధంగా ప్రాక్టీస్ బిట్స్తో సహా S G T all contents plus new try methods nine books package offer nineteen hundred. ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటి అడ్రస్కే రావాలంటే double nine six three five nine seven six four five అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి వెంటనే మీ అడ్రస్ ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. అదేవిధంగా మరి ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ అనేది చదవకపోతే ఈ ఇప్పుడు ఇప్పుడున్నటువంటి తీవ్రమైనటువంటి పోటీలో మనం ఉండడం కష్టం. కాబట్టి ఖచ్చితంగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవాలంటే మీకు ఎంతో అనుభవం ఉండాలి. టెక్స్ట్ బుక్ని చదవాలంటే అది తెలియకే హాఫ్ మార్క్ వన్ మార్క్లో వన్ మార్క్లో కోల్పోయినటువంటి సందర్భాలు మీరు చూసుంటారు. అందుకు మీరు ఈ రెండు బాధలు పడాల్సిన అవసరం లేకుండా మేమే టెక్స్ట్ బుక్లో ఎంతో అనుభవంతో, సుదీర్ఘ అనుభవంతో టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో మేము మన బుక్స్లో, మన దీక్షా పబ్లికేషన్ బుక్స్లో కవర్ చేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మరి మూడవ తరగతి నుండి పదవ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లు మరియు న్యూ ట్రై మెథడ్స్ బుక్స్ ఇవన్నీ ఒక దగ్గర పెడితే కనీసం యాభై అరవై టెక్స్ట్ బుక్లు వస్తాయి. ఈ యాభై అరవై టెక్స్ట్ బుక్ల బదులుకు జస్ట్ ఈ తొమ్మిది పుస్తకాలు చదువుకుంటే చాలు. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కవర్ చేయడం జరిగింది కాబట్టి. మరి మొన్న టెట్లో కూడా నైంటీ నైన్ పర్సెంట్ బిట్లు వచ్చాయి. అదేవిధంగా డిఎస్సిలో కూడా కనీసం నైంటీ నైన్ తొంభై తొమ్మిది శాతం బిట్లు రాబోతున్నాయి. డిఎస్సి క్వశ్చన్ పేపర్ అయిన మరుసటి రోజే మేము మీకు ప్రూఫ్ పంపిస్తాం. ప్రతి వాట్సాప్ గ్రూప్లో కూడా మన దీక్ష నుంచి, దీక్ష పబ్లికేషన్ బుక్స్ నుంచి ఉన్నటువంటి క్వశ్చన్స్ కనీసం తొంభై తొమ్మిది శాతం కనీసం తొంభై తొమ్మిది శాతం అంటే మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ కూడా రావచ్చు. మరి కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీకు మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ నిజంగా లైన్ టు లైన్తో ఉన్నాయా లేవనేది తెలుసుకోవాలనుకుంటే double nine six three five nine seven six four five అనే నెంబర్కి ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత డేటా ఆన్ చేయండి. తర్వాత సుమారు వన్ అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కు వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు ఫ్రీగా నూట డెబ్బై రెండు శాంపుల్ పేజెస్ ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే ఫ్రీగా మేము మీకు నూట డెబ్బై రెండు శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపిస్తాం. ఈ శాంపుల్ పేజెస్ మీరు నచ్చితే కొనుక్కోవచ్చు, బుక్స్ కొనుక్కోవచ్చు. టెక్స్ట్ బుక్లు పక్కన పెట్టుకొని చెక్ చేసుకోండి. ప్రతి సబ్జెక్టు కూడా ఈ నూట డెబ్బై రెండు శాంపుల్ పేజెస్తో అంత ఛాలెంజింగ్గా చెప్తున్నాం, అర్థం చేసుకోండి. మరి తప్పకుండా వాట్సాప్లో హాయ్ అని పంపించండి. మరి ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే యాభై అరవై టెక్స్ట్ బుక్లు చదువుకున్న బదులు జస్ట్ ఈ తొమ్మిది పుస్తకాలు చదువుకుంటే చాలు. Right, thank you, thank you for all, all the best.